Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని విషయములు మన ప్రార్థన మీద ధ్యానం చేసుకుందాము. మనమందరం కూడా మన చిన్ననాటి నుండి ప్రార్థన చేస్తున్న వారమే. మనమందరం కూడా ప్రార్థనలో వింటున్న వారమే. ప్రార్థన గురించి కొన్ని తెలిసి కొన్ని తెలియక కూడా చేస్తూ ఉంటాం. కొందరి ప్రార్థనలో దీర్ఘ ప్రార్థనలు, కొందరి ప్రార్థనలు చిన్న ప్రార్థనలు, కొందరి ప్రార్థనలో అద్భుతములు జరిగించేటువంటి ప్రార్థనలు, కొందరి ప్రార్థనలు బంధకాలు తెంచేటువంటి ప్రార్థనలు, కొందరి ప్రార్థనలు వ్యక్తిగత లాభమును కలుగజేసేవి, కుటుంబపరమైన లాభములు కలుగజేసేవి, కొందరి ప్రార్థనలు ఇతరులకు మేలు కలుగజేసేవి ఉంటున్నాయి. మనం ప్రార్థించే వారము అంచెలంచెలుగా ఎదుగుతున్న వారమై, మనం అంచెలంచెలుగా తెలుసుకుంటున్న వారమై ఆ పనులను చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. ఏ పని చేసినా కూడా దాని యొక్క అవగాహన మనకు ఉండాలి. అది ఏమై ఉన్నది, ఎందుకై ఉన్నది, అది తెలుసుకున్నప్పుడే దాన్ని మనము సంపూర్ణంగా చేయగలము. ప్రార్థన భూలోకములో దేవుడైతే ప్రారంభించలేదు. ప్రార్థన అనేటువంటిది దేవుడు ప్రారంభించలేదు. దేవుడు ప్రారంభించినటువంటి ఏమిటి అనంటే సమానత్వము, సహవాసం. ప్రథమ పురుషుడు ప్రథమ స్త్రీని దేవుడు సృజించినప్పుడు ఆయన వారితో పాటు ఉండి వారిని కలుసుకొని వారిని తన రూపంలో తన స్వరూపంలో సృజించుకొని తన పోలికలో నియమించుకొని ఆయన సమయ సమయములలో వారి వద్దకు వచ్చి వారితో మాట్లాడేవాడు, వారితో పాటు ఉండేవాడు, వారితో సమానముగానే జీవించాడు. ఆయన దేవుడిగా ఉన్నప్పటికీ ఈ ప్రథమ పురుషుడు ప్రథమ స్త్రీ ఆయనని దేవుడు అని పిలవలేదు. నన్ను దేవుడు అని పిలవండి దేవుడు ఎప్పుడు కూడా చెప్పలేదు. దేవుడు ఎప్పుడు కూడా చెప్పలేదు. ఆయన ప్రథమముగా అయితే చెప్పలేదు. అయితే అది కొనసాగుతూ ఉన్నప్పుడు దానిని దేవుడు ముందుకు తీసుకొని వెళ్ళాడు. ప్రార్థన దేవుడు నియమించినది కాదు. ప్రార్థన దేవుడు చెప్పినది కూడా కాదు. ప్రార్థన మనుష్యులు స్వతహాగా చేసి దానిని ముందుకు నడిపించారు. దానిని దేవుడు అంగీకరించాడు.
బాప్తిస్మము యోహాను పుట్టక ముందు లేదు అని చాలాసార్లు మీతో నేను చెప్పాను. యోహాను చేసిన దానిని దేవుడు అంగీకరించి దానిని ముందుకు తీసుకొని వెళ్ళాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఆ బాప్తిసంలోనికి వచ్చి, ఆయన తన శిష్యులను బాప్తిసంలోనికి తీసుకొని వచ్చి బాప్తిస్మము గురించి యోహానుతో పాటు తన శిష్యులతో పాటు ఇతరులకు తెలియపరిచి, దానిని ఆయన పునరుత్థానమైపోయి పరలోక ఆరోహణమైపోయి మరలా తిరిగి శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన దానిని ఆజ్ఞగా నియమించాడు, అంటే దానిని అంగీకరించాడు. ఈ బాప్తిస్మము దేవుని వలన యోహాను ద్వారా కలిగినటువంటిది. యోహాను తప్ప ఎవరు కూడా దానిని ఇంతకుముందు చేయలేదు. నూతనమైన పని చేస్తున్నాడు. ఎందుకు చేస్తాడు యోహాను అంటే పరిశుద్ధాత్ముడు యోహానులో ఉన్నాడు కనుక చేశాడు. ఆయన పుట్టక ముందుగానే తన తల్లి గర్భమందు ఉన్నప్పుడు మరియ వచ్చి యోహాను ఎలిజబెత్ని కలిసినప్పుడు యోహాను 6 మాసముల పిండముగా ఉన్నాడు ఆ గర్భములో. అప్పుడు ఆయన పరిశుద్ధాత్మతోటి నింపబడ్డాడు. ఆయన తల్లి అయినటువంటి ఎలిజబెత్ కూడా పరిశుద్ధాత్మతోటి నింపబడినది. పరిశుద్ధాత్ముడు ఆయన మీద ఉన్నాడు, ఆయనలో ఉన్నాడు గనుక ఆయన దేవుని కార్యములను గ్రహించుకొని చేస్తూ వెళ్తుంటే దేవుడు వాటిని అంగీకరించి ముందుకు వెళ్తున్నాడు. అపోస్తలుడైన పౌలు పరిశుద్ధ బల్ల గురించి మాట్లాడుతూ, ఇది నేను దేవుని వలన కలిగినది, నాకు నేను పొందుకున్నానని చెప్తున్నాడు. ఆయన ప్రత్యక్షతలన్నీ కూడా దేవుని వలన కలిగినటువంటివి, వాటిని దేవుడు అంగీకరించాడు. ప్రార్థన అనేటువంటిది భూమి మీద ప్రజలు ప్రారంభిస్తే దేవుడు దానిని అంగీకరించాడు. ఈ ప్రార్థనను ముందుకు తీసుకొని వెళ్తూ అందరికంటే ఎక్కువగా ప్రార్థనలు చేస్తూ ప్రార్థన జీవితాన్ని గడిపి చూపించింది ఎవరు అనంటే దేవుడిగా ఉండి మానవ రూపంలోకి వచ్చిన మన ప్రభు అయిన యేసు క్రీస్తు దానిని చూపిస్తూ ఉంటే ఆ మాదిరిని దేవుడు అంగీకరించి ముందుకు తీసుకొని వెళ్తున్నాడు. అది నేటికి కూడా పరలోకములో ఉన్నది. ఆయన కేవలం భూమి మీద ప్రార్థన చేసిన వాడు మాత్రమే కాక పరలోకానికి వెళ్ళి కూడా మన కొరకై విజ్ఞాపనను కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన దేవుడి ఆజ్ఞ రూపములో మొదటిగా రాలేదు. దేవుడి ఆజ్ఞ రూపములో నిన్ను నీవు కాపాడుకో అని మాత్రమే వచ్చింది. నిన్ను జాగ్రత్తగా చూసుకో అని మాత్రమే వచ్చింది. నీ ప్రాణమును కాపాడుకో అని చెప్పాడు. నీకు ఇచ్చినటువంటి భూమిని కాపాడుకో అని చెప్పాడు. నీకు ఇచ్చిన అధికారమును కాపాడుకో అని చెప్పాడు. మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని మాత్రమే చెప్పి ఈ ఫలము మాత్రము తినవద్దు అని చెప్పాడు. ఇంకేమీ చెప్పలేదు ఆజ్ఞ అందులో.
ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలలో ఇంకేమి ఆజ్ఞలు లేవు, ఒక ఆజ్ఞ మాత్రమే ఇస్తున్నాను. ఒకవేళ మీరు నిత్యము జీవించాలి అని అంటే ఈ చెట్టు దగ్గరికి, దాని ఫలము దగ్గరికి మాత్రము మీరు వెళ్ళవద్దు. ఎవరు తీసుకొని వెళ్ళినా, ఏ రూపంలో మీరు వెళ్ళినా కూడా అక్కడకు దాన్ని తినవద్దు అన్నట్లుగా చెప్తున్నాడు. ఒక్క మాట చెప్పి వదిలిపెట్టేవాడు కాదు మన దేవుడు. ఒక మాట ఇలా చెప్పేసి వదిలిపెట్టేవాడు వారికి నేర్పించి వెళ్ళాడు ఇక్కడి నుంచి. అప్పుడు ప్రార్థన అనేటువంటిది లేదు. వారు భూమి మీద జీవిస్తున్నప్పుడు, దేవుడు వారిని కలవటానికి వచ్చినప్పుడు కూడా ప్రార్థన అనేటువంటిది లేదు. ఎన్నడూ కూడా ఆదము హవ్వలు ప్రార్థన చేసినట్లుగా కనిపించటం లేదు. వారు ప్రార్థించినట్లు కనిపించటం లేదు. ప్రార్థన తర్వాత ఆరంభమవుతుంది. ఎప్పుడు ఆరంభమవుతుందంటే జనసంఖ్య పెరుగుతూ ఉన్నది. ఈ జనసంఖ్య పెరుగుతూ ఉంటే ఇందులో ప్రథమ సంతానమైనటువంటి ప్రథమ పురుషుడు, ప్రథమ స్త్రీ వేరు. వారికి కలిగినటువంటి ప్రథమ సంతానమైనటువంటి కయీను ద్వితీయ సంతానమైనటువంటి హేబెల్ను చంపివేస్తే, హేబెల్ వంటి వాడు ఒకడు పుట్టినప్పుడు అప్పుడు చేస్తున్నటువంటి వారికి పెట్టిన పేరు, ఆ తర్వాత ప్రజలు చేస్తున్న పని ఏమిటి అని అంటే ప్రార్థన. అంటే మాకు కూడా ఇటువంటి వ్యక్తిని దయచేయి అన్నట్లుగా అడుగుతున్నారు. ఆది కాండము 5వ అధ్యాయము 26, 27 వచనాలు మనం చదువుకుందాం. 25, 26 చదువు, సారీ, 25, 26 వచనాలు. ఆది కాండము 5వ అధ్యాయము 25, 26 వచనాలు.
మెతూషెల 180 ఏండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తరువాత 780 ఏండ్లు 2 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీ 969 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను.
సారీ క్షమించండి, అది 5వ అధ్యాయం కాదు, 4వ అధ్యాయం. I'm sorry. ఆది కాండము 4వ అధ్యాయము 25, 26 వచనాలు.
మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని, కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను.
షేతునకు కూడా కుమారుడు పుట్టెను.
అతనికి ఎనోషను పేరు పెట్టెను.
అతడికి ఏనోష్ అనేటువంటి పేరు పెట్టారు.
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. Then people began to pray in the name of the Lord అని రాశారు.
హేబెలునకు బదులుగా షేతు పుట్టాడు. షేతుకు ఒక కుమారుడు పుడుతున్నాడు. ఆ కుమారుడికి పేరు పెట్టారు ఏనోష్. ఏనోష్ అని పేరు పెట్టినప్పుడు ఆ సమయం నుండి ప్రజలు ప్రార్థన చేయటము ప్రారంభించారు. ఎందుకంటే కయీను భయంకరముగా ఒక హంతకుడు మాత్రమే కాకుండా అందరినీ భయపెట్టేవాడిగా మారిపోయాడు. అందరినీ భయపెట్టేవాడిగా. దేవుడు ఆయనకి శిక్ష వేస్తున్నప్పుడు నీవు నాకు ఇచ్చినటువంటి శిక్ష చాలా పెద్దది అని చెప్తున్నాడు. నీ శిక్షను నేను తగ్గిస్తున్నానట్లుగా దేవుడు ఒక గుర్తు వేసి నిన్ను చంపిన వాడికి ఏడంతలు ప్రతిదండన కలుగుతుందని చెప్తుంటే కయీను ఎక్కడికి వెళ్ళినా భయమును చూపించాడు. కయీను వస్తున్నాడంటే ప్రజలు భయపడేవారు. ఎవరి ప్రజలు? ఎవరో కాదు, వీరికి కలిగినటువంటి ఆదాము హవ్వలు కలిగిన సంతానమై ఉన్నారు. వారు భయపడిపోతున్నారు. ఒక్కడే ఒకడు బాగా మంచిగా ఉండేవాడు. ఆ వ్యక్తి పేరు హేబేలు. ఆ హేబేలు దేవుని యొక్క భయములో వెళ్ళాడు. ఆయన దేవుణ్ణి పిలిచాడు. ఆ దేవుడు వచ్చి ఆయన అర్పించినటువంటి అర్పణను కూడా స్వీకరించాడు. అటువంటి వ్యక్తి కనబడలేదు ఇప్పుడు. అలా మారడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రక్కన భయం ఉన్నది, రెండో ప్రక్కన దైవత్వం అనేది దూరముగా వెళ్ళిపోయింది. ఆ మంచితనం అనేది దూరంగా వెళ్ళిపోయింది. అప్పుడు ఈ ఏనోషు పుట్టిన తరువాత ఈ తల్లిదండ్రులు ఇద్దరు కూడా యెహోవా నాకు దయచేశాడు అని చెప్తున్నారు. యెహోవా మాకు హేబెలునకు బదులుగా మరొక కుమారుని కలుగు చేస్తారని చెప్పినప్పుడు ఆ దేవుడు ఇచ్చాడు అని చెప్పి వారు గ్రహించి ఇప్పుడు దేవుణ్ణి అడగటము లేక ప్రార్థన చేయటము ప్రారంభించారు. ప్రార్థన చేసినప్పుడు జరిగింది ఏమిటి అని అంటే, ప్రార్థన చేసినప్పుడు ఆ తరువాత అటువంటి సంతానము భూమి మీదకి రావటము ప్రారంభమైనది. ఒకవేళ అది జరగపోయినట్లయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వంశావళిలో ఈ మంచివారు ఎవరు కూడా కనిపించేవారు కాదు. ఆ వంశావళిలో నోవహు కనిపించేవాడు కాదు, ఆ వంశావళిలో అబ్రహాము కనిపించేవాడు కాదు, ఆ వంశావళిలో ఇలాగ ముందుకు వస్తూ ఉంటే ఎవరు కూడా కనిపించేవారు కాదు. మంచితనం అనేది భూమి మీదకి వచ్చింది. చెడుతనము చోటు చేసుకున్నప్పుడు చెడుతనమును దూరం చేయడానికి మంచితనం విస్తరించాలి. పాపము పెరిగినప్పుడు పాపమును దూరం చేయాలి అని అంటే పరిశుద్ధత విస్తరించాలి, నీతి విస్తరించాలి, సత్యము విస్తరించాలి. ఎప్పుడైతే ఒక్కొక్క వ్యక్తి నీతిలో, సత్యములో, పరిశుద్ధతలో, యథార్థతలో నడుస్తూ ఉంటారో అప్పుడు పాపం ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. నేనున్న చోట పాపము తగ్గిపోతే నా చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాల్లో కూడా పాపము తగ్గిపోతూ ఉంటుంది.
కొన్నిసార్లు కొందరు బూతు మాటలు మాట్లాడుతూ ఉంటారు, లేక తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం ఉన్నటువంటి సమయంలో ఆ మాట వారు మాట్లాడరు కాబట్టి ఆ పాపం యొక్క ప్రభావం అక్కడ ఆ రోజు తగ్గిపోయింది. అలాగ మనము మన యొక్క సాన్నిధ్యము ఎక్కడెక్కడైతే చూపిస్తామో, మనం ఎక్కడికైతే వెళ్తామో అక్కడ ఎవరు కూడా చెడు మాటలు మాట్లాడరు, అక్కడ ఎవరు కూడా అబద్ధాలు చెప్పరు, అక్కడ ఎవరు కూడా హింసలు చేయరు. ఎందుకంటే మనం వెళ్తున్నప్పుడు ఆ మహిమ, ఆ యొక్క ప్రభావం కూడా, ఆ శక్తి కూడా మనతో పాటు వస్తుంది. ఆ దేవుడు మనలో ఉంటున్నాడు కనుక అక్కడ పాపము విస్తరించటం లేదు. పాపమును ఓడించాలి, పాపమును ఓడించాలి, పాపముని లోకం నుంచి పంపించేయాలంటే అందరూ పరిశుద్ధులుగా మార్చబడాలి. అందుకనే మనలను ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములను కొట్టివేసి మనల్ని పరిశుద్ధులుగా చేర్చాడు. మనల్ని పరిశుద్ధులుగా చేర్చాడు. ఎందుకు? మనం పరిశుద్ధులుగా చేర్చబడినప్పుడు ఈ పరిశుద్ధుల సంఖ్య పెరుగుతూ ఉంటే పాపుల సంఖ్య తరుగుతూ ఉంటుంది. పరిశుద్ధుల సంఖ్య పెరగాలి, మంచితనం చేసేవారి, చూపించే వారి యొక్క సంఖ్య పెరగాలి, యథార్థంగా జీవించే వారి యొక్క సంఖ్య పెరగాలి, ప్రార్థించే వారి యొక్క సంఖ్య పెరగాలి, ఆరాధించే వారి యొక్క సంఖ్య పెరగాలి. వారి సంఖ్య పెరుగుతూ ఉంటే వీరి సంఖ్య పెరగటానికి ముందుగా ఏ సంఖ్య అయితే ఉన్నదో వారు ప్రభావంతో ప్రార్థన చేయాలి, వారు ప్రభావంతో ఆరాధించాలి, వారు ఆ దేవుని ప్రభావంతో జీవించాలి. అప్పుడు ఈ సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఒక ఆదర్శంగా నిలబడతామో, మనం ఎప్పుడైతే ఒక మాదిరిగా నిలబడతామో, అప్పుడు మనలను చూచి అనేక మంది దేవుడి దగ్గరికి వస్తూ ఉంటారు. ఒకవేళ మనం తప్పుదారిలో వెళ్ళినట్లయితే ఈ దేవుడి దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి, నా దేవుడు తప్పు రైట్ అని చెప్పడు, నా దేవుడు నేనేం చేసినా కూడా అంగీకరిస్తాడు కనుక ఈ దేవుడి దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి, రహస్యంగా పాపం చేసే వారి దగ్గరికి ఆ దేవుడి దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి. మన ప్రభావం పెరగాలి, అప్పుడు సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ మంచి వారి సంఖ్య భూమి మీద పెరగకపోయినట్లయితే ఈరోజు భూలోకములో ఈ 600 కోట్ల జనాభా ఉండేది కాదు. ఎందుకంటే చెడ్డవారు కయీను వలె అందరినీ కూడా చంపేసేవాళ్ళు. ఒకవేళ వారు హింసతోటి వెళ్ళిపోయారు, చంపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఈరోజు మనం అందరం జీవిస్తున్నాం, ఎందుకు ఈరోజు భూలోకంలో ఇన్ని వందల కోట్ల మంది ఉన్నారు అని అంటే మంచితనం ఉన్నది, ఎందుకంటే దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి. దేవుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ మంచితనం ఉన్నది. ఎక్కడైతే మంచితనం ఉన్నదో అక్కడ మరణము తగ్గిపోతుంది, హింస తగ్గిపోతుంది, అక్కడ చెడుతనము తగ్గిపోతుంది, అక్కడ పాపము తగ్గిపోతుంది. అందుకే పరలోక రాజ్యం గురించి చెప్పినప్పుడు ఎప్పుడైతే పరిశుద్ధుల సంఖ్య గుంపు ఆ యొక్క మధ్యాకాశంలోకి వెళ్తుందో, అప్పుడు అక్కడి నుంచి ఆ పరలోకానికి వెళ్తుందో వారి సంఖ్య కేవలం పరలోకానికి వెళ్తుంది కనుక పాపము అక్కడ ఉండదు ఇప్పుడు. ఎందుకంటే పాపము చేసే మనుషులు అక్కడ లేరు. ఎందుకు పాపం భూలోకంలోకి వచ్చిందనంటే పాపము చేసే మనిషి భూలోకంలో ఉన్నాడు కనుక పాపము మనుషులకు ప్రవేశించి ఆ పాపము దాని జీతము మరణాన్ని మన దగ్గరికి తీసుకొని వచ్చింది. ఒకవేళ ఆ రోజు ఆదము హవ్వలు పాపము చేయకపోయినట్లయితే పాపము ఈ భూలోకంలో ఎవరి వద్దకు వచ్చేది కాదు.
కానీ వారు చేశారు, జరిగిపోయింది. ఇప్పుడు జరిగిన దానిని తప్పుని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే పాపములు చేస్తున్న ఈ యొక్క ప్రార్థన చేస్తున్నప్పుడు జరిగేటువంటి కొన్ని లాభములు లేకుంటే కొన్ని ప్రయోజనములు 1, 2, 3 చెప్పుకొని ఈ రోజుకి మనం ఇక్కడ ముగించుకుందాం. మొదటిగా 145వ కీర్తన 18వ వచనం చదువుకుందాం. Psalm 145 verse 18. 145వ కీర్తన 18వ వచనము. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. యెహోవా సమీపముగా ఉన్నాడు అనంటే ఈ ప్రార్థన మనలను దేవుని దగ్గరకు తీసుకొని వెళ్తుంది. It takes us closer to God. మనం ప్రార్థన చేసినప్పుడు మనము దేవునికి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఆ దేవుడు ఏదెను తోట నుండి ఆ రోజు దూరం అయిపోయినప్పుడు వీరు ప్రార్థన చేస్తున్నారు కనుక, వీరు అర్పణలు తీసుకొని వస్తున్నారు కనుక, వీరు ఆరాధన చేస్తున్నారు కనుక ఆయన మరలా దిగి వారి మధ్యలోకి వచ్చాడు. ఈ ప్రజలు ప్రార్థన చేస్తున్నారు కనుకనే ఆ దేవుడు వారి మధ్యలోకి ఈ భూలోకంలోకి వచ్చాడు. ఒకవేళ ప్రార్థన చేయకపోతే, ఆయనను పిలవకపోతే ఆయన వచ్చేవాడు కాదు. మనం పాపం చేసినప్పుడు దేవుడు మనకు నుంచి దూరం వెళ్ళిపోతాడు. దూరం వెళ్ళినటువంటి దేవుణ్ణి మన దగ్గరకు తీసుకొని రావాలంటే ఒకటే చేయాలి, వెళ్ళి మరలా ప్రార్థన చేయాలి. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడని చెప్తున్నాడు. రెండో వాక్యం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయము 4, 5 వచనాలు చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయము 4, 5 వచనాలు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
దేనిని గూర్చి చింతపడకుడి.
దేనిని గూర్చి చింతపడుకుడి, కానీ
కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపనలతోటి మీ విన్నపములను దేవునికి తెలియచేయడి. అంటే మొదటిగా మనం చూస్తుంది ఏమిటంటే మనలను దేవుని దగ్గరకు తీసుకొని వెళ్తే, రెండవది దేవుణ్ణి మన దగ్గరకు తీసుకొని వస్తుంది. మన ప్రార్థన ఒకటి మనలను దేవుడి దగ్గర తీసుకొని వెళ్ళటం. నేను మీ ఇంటికి రావటం, మీరు నా ఇంటికి రావటంలో వ్యత్యాసం ఉన్నది. ఒక గొప్పవాని ఇంటికి మనం వెళ్తున్నాము, అదే గొప్ప వ్యక్తి మన ఇంటికి రావటంలో వ్యత్యాసం ఉన్నది.
యేసు ప్రభు యొక్క యెరికో నుంచి వెళ్తూ ఉన్నప్పుడు జక్కయ్య అనేటువంటి వ్యక్తిని కలుసుకుంటాడు. ఆ వ్యక్తిని కలుసుకొని ఆయన ఇంటికి వెళ్తాడు. అప్పుడు ప్రజలందరూ అంటూ ఉంటారు, ఇతడు ఎవరింటికి వెళ్ళాడు, అసలు ఆయన గురించి తెలిసినట్లయితే ఆయన ఇంటికి వెళ్ళేవాడు కాదు. ఎందుకంటే క్రీస్తు ఆయన ప్రభువు, ఆయన రబ్బీ అని పిలుస్తున్నారు, బోధకుడా అని పిలుస్తున్నారు వారు. ఆయన మహాత్మునిగా చూస్తున్నారు, ఘనునిగా చూస్తున్నారు. ఆయన చేసిన అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు చూస్తున్నారు. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. మార్గమధ్యంలో వచ్చేసి జక్కయ్య ఇంటికి వెళ్తూ ఉంటే ఈరోజు జక్కయ్య ఇంటికి దేవుడు వచ్చాడు. జక్కయ్య ఆ తర్వాత దేవుడి ఇంటికి వెళ్ళాడు. దేవుడు మన ఇంటికి రావటము, మనము దేవుడి ఇంటికి వెళ్ళటం, దేవుడు మన దగ్గరికి రావటము, మనము దేవుని వద్దకు వెళ్ళటము, రెండు కూడా జరగాలి. మూడో విషయాన్ని మనం చూద్దాం. అది మన సమస్త భయములన్నింటినీ దూరపరుస్తుందట. 6, 7 వచనాలు.
దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
హా హా
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను
చాలండి. దేని గురించి మీరు చింతించకూడదు అంటే do not fear అని చెప్పేసి ఇంగ్లీష్లో రాస్తున్నది. మీరు దేని విషయంలో కూడా భయపడవద్దు. ఎందుకు భయపడవద్దు అని రాస్తున్నారంటే 21, 22 వచనాలు చూద్దాం. 21, 22 వచనాలు.
ప్రతి పరిశుద్ధునికి క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి.
వందనములు చెప్పుడి. ప్రతి పరిశుద్ధునికి క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి.
నాతో కూడా ఉన్న సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. పరిశుద్ధులందరూ ముఖ్యముగా కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను మీకు వందనములు చెప్పుచున్నారు.
పరిశుద్ధులందరూ మరి ముఖ్యముగా కైసరు ఇంటి వారిలో ఉన్నటువంటి
పరిశుద్ధులందరూ మీకు వందనములు
మీకు వందనములు చెప్పుచున్నారు.
ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండునుగాక.
కైసరు ఇంటిలో ఉన్నటువంటి వారు కూడా, కైసరు ఇంటిలో ఉన్నటువంటి వారు, కైసరు, ఈ కైసరు ప్రభుకి విరోధంగా నడిచిన వాడు, ఈ కైసరు ప్రభువును అంగీకరించినటువంటి వ్యక్తి కాదు. ఈ ప్రజలు ఆ సమయంలో భయంలో జీవిస్తున్నారు. ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘము భయముతోటి జీవిస్తుంటే దేని కొరకు మీరు భయపడవద్దని చెప్తున్నాడు. మీరు దేని విషయంలో భయపడవద్దు. ఎవరు ఎదురు వచ్చినా కూడా వందనములు చెప్పండి. ఎవరికి మీరు భయపడవద్దు. మీ ప్రార్థన విజ్ఞాపనలన్నీ కూడా మీరు దేవుని దగ్గరకు తీసుకొని వెళ్ళమని చెప్తున్నారు. ఆఖరి మాటగా మనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచనము. మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనము.
మీ రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము.
మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము అని చెప్పేసి అంటుంటే, ఒకటి ఈ ప్రార్థనలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి ప్రార్థన నేర్పిస్తున్నప్పుడు ఇలాగ ప్రార్థన చేయమని చెప్పాడు. ఈ ప్రార్థనలో మీరు దేవుని యొక్క క్షమాపణ కోరుకునే ముందుగా ఏమి చేయాలంటే మీరు ఇతరులను క్షమించాలి. మీ ప్రార్థనలో మీరు దేవుని యొక్క క్షమాపణ కోరుకునే ముందుగా మీరు ఇతరులను క్షమించాలి. మీరు ముందు క్షమించండి, ఆ తర్వాత దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. మీరు ఎవరిని క్షమించకుండా దేవుడు మిమ్మల్ని క్షమించాలంటే మాత్రం దేవుడు క్షమించడు. ఆయన కండిషన్ ఇది. ఒకవేళ మనము క్షమాపణ అడగకుండా దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగాం, మనిషితోటి క్షమాపణ అడగలేదు, దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగాం. క్షమాపణ అడిగితే మనకేమనిపిస్తుంది అంటే దేవుడు మనల్ని క్షమించాడు అనుకుంటున్నాం. మనల్ని క్షమించలేదు. నేను అందుకనే పదే పదే పరిశుద్ధ బలం నేను ఇచ్చేటప్పుడు నేను గట్టి గట్టిగా నేను అరిచి మాట చెప్తూ ఉంటాను, మీరు క్షమాపణ అడగండి, అడగండి, అడగండి. మీరు అడగకపోతే ఆ పాపం అక్కడ నిలిచి ఉంటుంది. మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నారు. మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నారు. కయీను తను తాను మోసం చేసుకున్నాడు. మీరు అర్పణ తీసుకొని వచ్చేటప్పుడు ఒకరితో భేదం మీకున్నది తెలుసు, మీకు జ్ఞాపకం వచ్చింది, అర్పణ వదిలిపెట్టేసండి, భేదాన్ని తీసుకొని ముందు సమాధానపడండి, తర్వాత అర్పణ తీసుకొని రండి. మనం మనల్ని మనం మోసం చేసుకుంటాం. మన దేవుడు మనల్ని క్షమించడని మనం అనుకుంటాం, క్షమించలేదు, అక్కడే ఉన్నది, అది అక్కడే ఉన్నది. మన పిల్లలు ఏబిసిడీలు చెప్తూ ఉంటే ABCD F G తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతారు. అప్పుడు మనం ఏం చేస్తాం, అక్కడ బ్లాంక్ ఉన్నది, జీ తర్వాత ఆగు ఆగు అని చెప్తాం మనం. ఆ జీ తర్వాత అక్షరం వచ్చే వరకు వాళ్ళ ముందుకు మనము వెళ్ళని. 1 2 3 5 10 అని చెప్పేస్తారు. 5 కాదు 4 రావాలి. ఎలాగైతే 4 అక్కడ బ్లాంక్లో ఆగిపోయి ఉన్నదో, అది సంపూర్ణము కావట్లేదో, మన పాపము క్షమించబడనిదే మనకు క్షమాపణ లేదు. మనం ఇతరులను క్షమించాలి. మనం మొదటికి ఇతరులను క్షమించాలి, ఇతరులు మనం క్షమించాలి, ఆ తర్వాత దేవుడు మనలను క్షమిస్తాడు. అలా కాని ఎడల మనం చాలా పోగొట్టుకుంటున్నాం. ఆ మూర్ఖమైన స్వభావం మనలోనే నిలిచిపోతుంది, ఆ కఠిన స్వభావం మనలో నిలిచిపోతుంది, ఆ కఠోరమైన స్వభావము మనలో నిలిచిపోయి మనం ఏం చేస్తామంటే కప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఈ కప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే దాని క్రిందనే ఉన్నది, అది దాని క్రిందనే ఉన్నది. ఆ తెర తీసినప్పుడు, ఆ దుప్పటి తీసినప్పుడు, లేకుంటే ఆ కంబలు తీసినప్పుడు, లేకుంటే ఆ పైన ఉన్నటువంటి పొర తీసినప్పుడు అసలుది కనపడుతుంది. అసలు అక్కడే ఉన్నది. మనం ఏం చేస్తున్నాం? కప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. కప్పటం కాదు దేవుడు మనకు నేర్పించింది, వాటిని రద్దు చేయటం నేర్పించాడు. వాటిని అడిగి క్షమాపణ పొందుకోమని చెప్పాడు. కాబట్టి ప్రార్థనలో రెండు విషయములు జరుగుతుంది క్షమాపణ విషయంలో. ఒకటి, మనకు క్షమించే హృదయము కలుగుతుంది. రెండు, దేవుడు మనలను క్షమిస్తాడు.
మనకు క్షమించే హృదయం కలుగుతుంది. రెండు, దేవుడు మనలను క్షమిస్తాడు. కాబట్టి ఈ రాత్రి మనం ఇక్కడితో ముగించుకుంటున్నాం. మిగతా విషయంలో తరువాతి ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుందాము. ఒకటి, దేవుడు మనకు దగ్గరగా వస్తాడు. రెండు, మనము దేవునికి దగ్గరగా వెళ్తూ ఉంటాం. మూడు, మన భయములన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. నాలుగు, మనము క్షమించేటువంటి హృదయాన్ని కలిగి ఉంటాము. ఐదు, క్షమాపణ దేవుని దగ్గర నుంచి మన దగ్గరికి వస్తుంది. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేసేటప్పుడు ఈ విషయాలు చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. ఏముంది ఈరోజు నాలో? నేను ఎవరి దగ్గర క్షమాపణ అడగలేదు, నేను ఎవరిని క్షమించలేదు, ఎవరితోటి అకౌంట్స్ ఉన్నాయి సెటిల్ కాలేదు, ఒకటి అడగాలి. రెండు, కయీను వంటి జీవితం నాకున్నదా, లేక షేతు ఎనోష్ వంటి జీవితం కలిగినప్పుడు నా ద్వారా అనేక మంది నన్ను చూసి దేవుని యొక్క మహిమ చూస్తున్నారా? అది కూడా మనము మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రార్థన దేవుడు ఆజ్ఞగా ఇవ్వలేదు, కానీ ఆ తర్వాత ప్రార్థన ప్రజలు ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు దాన్ని అంగీకరించాడు. కనుక మన ప్రార్థన కూడా దేవుడు అంగీకరించే విధముగా మనము సిద్ధపరచుకుందాం. మన యొక్క జీవితాన్ని సరి చేసుకుందాం. మన ప్రార్థన దేవునికి ఇష్టమైనటువంటిదిగా ఆ పరిశుద్ధుల ప్రార్థనలు వెళ్తూ ఉన్నప్పుడు ఆ ధూపము వేయబడుచు ఉండగా ఇంచుమించు అర్ధగంట సేపు ఆ యొక్క మందిరములో, దేవాలయంలో, దేవుని యొక్క సాన్నిధ్యంలో, పరలోకములో మౌనముగా ఉన్నది. కాబట్టి అటువంటి ఘనమైనటువంటి ప్రార్థన మనది కావాలి. అటువంటి సన్మానంతో కూడినటువంటి ప్రార్థన మనది కావాలి. ఆ దేవుడు మనలను అంగీకరించే విధముగా మన ప్రార్థన ఉండాలి. అందుకని స్టార్టింగ్లో నేను చెప్పాను, కొన్ని ప్రార్థనలు మనకు ప్రయోజనము, ఇతరులకు ప్రయోజనము. ఏ ప్రార్థన చేసినా కూడా ఒక్క ప్రార్థన ఈరోజు మనం నేర్చుకుందాం. ఆ ప్రార్థన ఏమిటి అని అంటే, ఆ దేవుడు అందరిని శాంతపరిచేసి నా ప్రార్థన వినే విధముగా నన్ను నేను మార్చుకొని నేను ప్రార్థన చేస్తా. దేవుడు అందరిని దీవించి అట్టి విధముగా చేయనట్లుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.